చేస్తున్నాము.
ఇప్పుడు అమ్మఒడి వ్యవస్థాపకులు పద్మనాభ నాయుడు సార్ గారి యొక్క టీం మెంబర్స్ అందరూ కూడా ఒకసారి
ఆ, మధుబాబు రెడ్డి గారు, హుస్సేన్, గణేష్, మురళి, ఇంకా కొంతమంది రాలేదు. ఈరోజు వెయ్యి ఎనిమిది వందల ఇరవై మూడవ మందికి దానం చేస్తాము. పోయిన వారం చనిపోయిన ఆమెకు ఈరోజు పెద్ద కర్మలు చేస్తున్నాం కాబట్టి మా టీం అందరూ పెద్ద కర్మలు వాళ్ళు నిర్వహిస్తున్నారు. గురప్ప నాయుడు వల్ల ఇక్కడికి మేము రావాల్సి వచ్చింది కాబట్టి మిగతా టీం రాలేకపోయినారు.
పద్మనాభ నాయుడు సార్ గారి యొక్క టీం మెంబర్స్ అందరికీ కూడా మెమెంటోతో వారిని దళవాయి గురప్ప నాయుడు సార్ గారు సత్కరించేటువంటి కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంది. ఆ, సార్ టీం మెంబర్స్ అందరికీ కూడా మెమెంటోతో సత్కారాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా చూసి వీక్షించి ఆనందించవలసిందిగా సవినయంగా కోరుచున్నాం.
మధు వీడియో తీసు.
సార్ గారి యొక్క టీం మెంబర్స్ అందరికీ కూడా మెమెంటోతోనూ దుశ్శాలువతోనూ సన్మాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని దళవాయి గురప్పనాయుడు సార్ గారు వారిని సన్మానించేటువంటి కార్యక్రమం చాలా కన్నుల పండుగగా ఉంది. చూసి వీక్షించి ఆనందించవలసిందిగా సవినయంగా కోరుచున్నాం.